800 సంవత్సరాల నాటి ఒక మరాఠ సాంప్రదాయం ఇది. మహారాష్ట్రలో షోలాపూర్ జిల్లాలో భీమా నదీ తీరానున్న పండరీపురం. 20 రోజులు 250 కిలోమీటర్లు, కొన్ని కోట్లాది మంది భక్తులు కేవలం భక్తితో మాత్రమే జరిగే సుదీర్ఘమైన పాదయాత్ర. ఏటా జ్యేష్ఠమాసంలో వచ్చే బహుళ సప్తమికి ప్రారంభమయ్యే ఈ యాత్ర ఆషాఢమాస శుద్ధ ఏకాదశి రోజు పండరిపూర్లో ముగుస్తుంది. అంటే 20 రోజుల పాటు 250 కిలోమీటర్లు సాగే యాత్ర ఇది. భక్తుల భావోద్వేగంతో దారి పొడవునా భక్తి పాటలు, భజనలు, కీర్తనలు పాండురంగణ్ణి ఆరాధిస్తారు. మగవాళ్ళు తెల్లటి పంచాలాల్చి గాంధీ టోపీ ధరిస్తారు. ఆడవాళ్లు 9 గజాల చీరను గోచీ కట్టుతో ధరిస్తారు. తలపై తులసి కోటను పెట్టుకుని పండర్పూర్ చేరతారు. దేహూ నుంచి తుకారాం మహారాజు పల్లక్కి, అలండి నుంచి జ్ఞానేశ్వర మహారాజు పల్లక్కి కాలిబాటన పల్లక్కీలో పాదుకలు తీసుకొస్తారు. ఆషాఢ ఏకాదశికి పల్లక్కీలు పండరీపురం చేరతాయి. పాండురంగ విఠల్ని, రుక్మిణీదేవిని దర్శించుకుంటారు. ఈ ఆధ్యాత్మిక యాత్రలో కులమతాలు లేవు, ధనికా పేదాలు లేవు, చిన్న పెద్ద, మహిళలు పురుషులు అనే వ్యత్యాసం లేకుండా అంతా ఈ యాత్రలో పాల్గొంటారు. పండరీపురంలో పాండురంగ విఠల్ని స్వయంగా ముట్టుకోవచ్చు. భక్తుడి కోసం భగవంతుడు దిగి వచ్చిన క్షేత్రం పండరీపురం.